ఇప్పుడు మనం సూర్య నమస్కారాలు చేస్తున్నాము. శ్వాస మీద ధ్యాస ఉంచుతూ చేయండి. శ్వాస మీద ధ్యాస ఉంచుతూ చేశారనుకోండి, మీకు అలసటగా అనిపించదు. ఫస్ట్ సూర్య నమస్కారం మంత్రాలు చెప్తూ శ్వాస ఎలా తీసుకోవాలి, వదలాలి అని చెప్తూ నేను చేస్తూ ఉంటాను. నాతో పాటు మీరు ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఆసనా స్థితిలో మనము సూర్య నమస్కారాలు చేస్తాము. మొదటగా ఇలా పొజిషన్ తీసుకుంటూ ఓం మిత్రాయ నమః. సాధారణ శ్వాస, శ్వాస తీసుకుంటూ ఓం రవయే నమః.
శ్వాస వదులుతూ ఓం సూర్యాయ నమః. శ్వాస తీసుకుంటూ
ఓం భానవే నమః. ఇలా కూడా పొజిషన్ తీసుకోవచ్చు. కొంచెం మనం చేయగలము అనుకుంటే ఇలా పొజిషన్ తీసుకోండి. ఇలా కూడా పొజిషన్ తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి
శ్వాస వదులుతూ ఓం ఖగాయ నమః. నెక్స్ట్
హోల్డ్ చేసుకుంటూ శ్వాసను బంధిస్తూ ఓం పూష్ణయే నమః. శ్వాస తీసుకుంటూ ఓం హిరణ్య గర్భాయ నమః.
శ్వాస వదులుతూ ఓం మరీచయే నమః. శ్వాస తీసుకుంటూ
ఓం ఆదిత్యాయ నమః. ఇలా కూడా పొజిషన్ తీసుకోవచ్చు. లేదంటే కొంచెం అడ్వాన్స్ అంటే ఇలా కూడా పొజిషన్ తీసుకోవచ్చు. నెక్స్ట్ శ్వాస వదులుతూ
ఓం సవిత్రే నమః.
శ్వాస తీసుకుంటూ ఓం ఆర్కాయ నమః. శ్వాస వదులుతూ ఓం భాస్కరాయ నమః. నెక్స్ట్ మనము ఆసనాల పేరు.